ఈరోజే అత్యంత శక్తివంతమైన భానుసప్తమి. ఏ రోజైతే సప్తమి తిథి అనేది ఆదివారం వస్తుందో దానినే భానుసప్తమి అంటారు. ఇది సూర్యగ్రహణం కంటే ఎంతో శక్తివంతమైన రోజు. ఇలాంటి రోజు సూర్యుణ్ణి దర్శించుకుని నమస్కారం చేస్తూ ఈ ఒక్క మాటను ఎవరైతే మూడుసార్లు అంటారో వారి దశ తిరిగి తిరుగులేని రాజయోగం పడుతుంది. ఆ సూర్య భగవానుడి ఆశీస్సులు నేరుగా మీకు అందుతాయి. కష్టాలు తొలగిపోతాయి. తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగిపోతాయి. సూర్యుడి అనుగ్రహం మీకు కలుగుతుంది. మరి ఏ మాటను పలకాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఆదివారం సప్తమి తిథి రావడం వల్ల దీనినే భాను సప్తమి అంటారు. భానువారము అంటే ఆదివారం. ఇది చాలా గొప్ప యోగం. సాధారణంగా ఆదివారం రోజు అనేక నియమాలు పాటించాలని ధర్మశాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయి. వాటిలో ప్రధానంగా చూస్తే మొదట సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవడం. రెండవది, ఆదివారం రోజు అభ్యంగన స్నానం చేయకూడదు. ఈ రోజు కేవలం తలస్నానం మాత్రమే చేయాలి. ఇక మూడవది, ఒంటికి తలకు నూనె పెట్టుకోకూడదు. ఇక నాలుగవది, ఉల్లి, వెల్లుల్లి, మద్యం, మాంసాహారం దూరంగా ఉండాలి, అస్సలు తీసుకోకూడదు. ఇక ఐదవది, బ్రహ్మచర్యం పాటించాలి. నవగ్రహాలకు అధిపతి సూర్యభగవానుడు. ఆయన అనుగ్రహం ఉంటే మనకు అసాధ్యమైనదంటూ ఏదీ ఉండదు. సూర్యారాధనతో విద్య, వ్యాపారాభివృద్ధి జరుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. అవివాహితులకు వివాహం జరుగుతుంది. సంతానం కలుగుతుంది. మనశ్శాంతి లభిస్తుంది. ఈ భానుసప్తమి అనేది సూర్యుడికి సంబంధించిన ఒక పర్వదినం లాంటిది. మహా గొప్ప యోగం. ఈ రోజు చేసే స్నానం, దానం, జపం, హోమం లక్షల ఫలితాన్ని ఇస్తుందని శాస్త్రవచనం. ఈ రోజున ఆవు పాలతో చేసిన పరమాన్నాన్ని శ్రీ సూర్య భగవానుడికి నివేదన చేస్తారు. సమస్త సృష్టికి ప్రత్యక్ష నారాయణుడు పంచకళ్యాణి హస్తముల కోన రథంపై సంచరిస్తూ తన ప్రభావిత కిరణాల వెలుగులతో మేలుకొలుపు పొందుతాడు. జన్మ కుండలిలో రవి మహాదశ, రవి అంతర్దశ అనేవి ఉంటాయని, ఈ దశ ప్రభావం వల్ల మానవుల జీవితం మీద అపరిమితమైన ప్రభావం చూపిస్తుందని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. దీనివల్ల సూర్యుడు వెలుగుల దేవుడే కాక మానవుల జీవితంలో స్థితిగతులను నిర్దేశిస్తాడని మనకు తెలుస్తుంది. సూర్యుణ్ణి ఆరాధించాలని భాగవతం చెప్తుంది. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అంటే నిత్యము ప్రాతకాలమందు సూర్యుని దర్శించి నమస్కార ప్రణామాలు చేయడం వల్ల ఆరోగ్యం చేకూరుతుందని మత్స్య పురాణం చెప్తుంది.
ఇక సూర్యుణ్ణి తన తపస్సు చేత మెప్పించి సత్రాజిత్తు సమంతకమణిని పొందిన కథ భాగవతంలో ఉంది. అంటే సూర్యోపాసన అంతులేని ఐశ్వర్యాన్ని ఇస్తుందని అర్థం. శ్రీరాముడు కూడా అగస్త్యుని ద్వారా ఆదిత్య హృదయం ఉపదేశం పొంది రావణుణ్ణి అవలీలగా గెలవగలిగాడు. ఇది సూర్యారాధన వల్ల శత్రు నిర్మూలనం, విజయం, రాజ్యాధిపత్యం లభిస్తుంది అనడానికి నిదర్శనం. పాండవులకు అరణ్యవాస సమయంలో అక్షయపాత్ర లభించింది కూడా సూర్యారాధన వలనే. కనుక సూర్యుణ్ణి ఉపాసించిన వారికి తాము తిని అతిథులకు పెట్టగలిగినంత ఆహారం కొరత లేకుండా నిత్యము లభిస్తుంది. శ్రీకృష్ణుడి కుమారుడైన సాంబుడు తనకు సంక్రమించిన కుష్టు వ్యాధిని సూర్యారాధన వల్ల నయం చేసుకున్నాడు అని సూర్యశతకాన్ని రచించి మయూరుడు అనే సంస్కృత కవి తన అనారోగ్యాన్ని బాగు చేసుకుని సంపూర్ణ ఆరోగ్యవంతుడు అయ్యాడని చెప్పబడే కథలు ఎన్నో కథలు ఉన్నాయి. ఇక భానుసప్తమి రోజు సూర్యుడు ఉదయించాక ఏ సమయంలో అయినా సూర్యుడిని దర్శించి నమస్కారం చేసి ఈ శ్లోకాన్ని మూడుసార్లు జపిస్తే చాలు, మీ దశ తిరిగి తిరుగులేని రాజయోగం పడుతుంది. తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగి కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. మరి ఆ శ్లోకం ఏంటి అంటే, విశ్వేశం విశ్వకర్తారం మహాతేజ ప్రదీపనం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అనే శ్లోకాన్ని మూడుసార్లు జపిస్తే జన్మజన్మల పాపాలు తొలగి కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది. ఆదివారం సూర్య భగవానుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. అలాగే సప్తమి తిథి కూడా స్వామికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రెండు పర్వాలు ఒకే రోజు కలిసి వస్తే ఆ రోజును ఎంతో యోగవంతమైన రోజుగా పరిగణిస్తారు. అంటే ఆదివారం రోజు సప్తమి తిథి రావడం వల్ల దీనిని భాను సప్తమి అంటారు. ఇది చాలా గొప్ప యోగం. ఇలాంటి యోగవంతమైన రోజు ఉద్యోగంలో ఎదుగుదల లేకపోయినా, వ్యాపారంలో నష్టాలు ఉంటే, ఆర్థిక సమస్యలు అధికంగా ఉంటే ఈ భాను సప్తమి రోజు ఇలా చేస్తే త్వరలోనే వారికి ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన ఈ భాను సప్తమి రోజు మీరు ఏమీ చేయకపోయినా స్నానం చేసే నీటిలో ఎర్రటి పువ్వులు లేదా రేగాకులు వేసుకుని స్నానం చెయ్యండి చాలు. రేగాకులు ఎక్కడైనా ఉంటాయి. ఎరుపు రంగు అన్నా రేగి ఆకులు అన్నా సూర్య భగవానుడికి ఎంతో ఇష్టం. అందుకే ఈరోజు ఇలా స్నానం చెయ్యాలి. ఇలా చేస్తే మీరు చేసే పనిలో అభివృద్ధిని సాధిస్తారు. శరీరంలోని వ్యాధులన్నీ నయమవుతాయి.
ఆదివారం అభ్యంగన స్నానం చేయకూడదు. ఈ రోజున చల్లని నీటితో కేవలం తలస్నానం మాత్రమే చేయాలి. ఈరోజు ఒంటికి తలకు నూనె పెట్టుకోకూడదు. ఇక ఈరోజు ఈ ఒక్క శ్లోకాన్ని మూడుసార్లు ఎవరైతే జపిస్తారో లేదా వింటారో అటువంటి వారి జన్మల పాపాలు, దరిద్రం, రోగాలు తొలగిపోతాయి. ఇంతటి దివ్యమైన రోజు ఈ శ్లోకాన్ని పఠిస్తే మహాపుణ్యం వస్తుంది. ఆ శ్లోకమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. యద్య జన్మ కృతం పాపం మయా జన్మసు సప్తసు తన్మే రోగంచ శోకంచ మాకరీ హంతు సప్తమి. భానుసప్తమి రోజు మూడుసార్లు ఈ శ్లోకాన్ని పఠిస్తే జన్మ జన్మాంతరాల్లోనూ చేసిన పాపాలన్నీ తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. చక్కని ఆరోగ్యం లభిస్తుంది. ఇక ఈరోజు ఇంట్లో సూర్య భగవానుడి ఫోటో ఉన్నవారు ఆ ఫోటో దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసి ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టండి. అంటే బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి. ఇక ఈరోజు సూర్య భగవానుడి ఫోటో ముందు ఎర్రటి మందార పువ్వులు సమర్పించండి. ఇలా చేస్తే సూర్య భగవానుడి సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. ఎంతో శక్తివంతమైన భానుసప్తమి రోజు పొరపాటున కూడా మద్యం, మాంసాహారం జోలికి వెళ్ళకూడదు. ఈ రోజు తెలియక ఇలా చేస్తే సూర్య భగవానుడి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఈ రోజు ఎవరైతే సూర్యోదయానికి ముందే నిద్రలేకకుండా ఆహార నియమాలు పాటించకుండా ఉంటారో వారికి ఏడు జన్మల పాటు అనారోగ్యం కలుగుతుందని, దరిద్రం కలుగుతుంది అని శాస్త్రవచనం. ఈ విషయాన్ని ఆ మహాశివుడే సూర్యాష్టకంలో తెలియజేశాడు. నవగ్రహాలకు అధిపతి సూర్య భగవానుడు. ఆయన అనుగ్రహం ఉంటే మనకు అసాధ్యమైనది అంటూ ఏదీ ఉండదు. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. అవివాహితులకు వివాహమవుతుంది. సంతాన భాగ్యం కలుగుతుంది. మనశ్శాంతి లభిస్తుంది. ఈ భానుసప్తమి అనేది సూర్యుడికి సంబంధించిన ఒక పర్వదినం, మహాయోగం. ఈ రోజు చేసే స్నానం, దానం, జపం, హోమం లక్షల రెట్ల ఫలితాన్ని ఇస్తుందని శాస్త్రవచనం. ఈరోజు సూర్యాష్టకం, ఆదిత్య హృదయం, సూర్య ద్వాదశ నామాలు పఠించడం ఎంతో మహాపుణ్యం. ఈరోజు సూర్య నమస్కారాలు చేయడం వల్ల ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరతాయి. కాబట్టి ఎంతో శక్తివంతమైన ఈరోజు సూర్యారాధన చేసి ఇలాంటి విధి విధానాలు పాటించి సకల శుభాలను పొందండి. ఓం నమో సూర్యాయ నమః. ఓం నమో నారాయణాయ.